సంతతి వారిలో ఒకనికి కళంకమేదైనను కలిగిన యెడల
ఆ. కళంకమేదైనను కలిగిన ఎడల
అతడు తన దేవునికి ఆహారం అర్పించుటకు సమీపింపకూడదు.
ఆ. ప్రసంగాలు చేయకూడదు, బైబిల్ పట్టకూడదు, వాక్యాహారం ప్రకటించకూడదు, దేవునికి ప్రార్థన చేయకూడదు, దేవునికి నైవేద్యాలు వేయకూడదు, దేవునికి రొట్టెల బల్ల సిద్ధపరచకూడదు, ఆహారము అర్పించుటకు సమీపింపకూడదు. ఆ.
ఏలయనగా ఎవని యందు కళంకముండునో వాడు గ్రుడ్డివాడే గాని, కుంటివాడే గాని, ముక్కిడివాడే గాని, విపరీతమైన అవయములు గలవాడే గాని,
ఏలయనగా కళంకముండును. నంబర్ వన్ గ్రుడ్డివాడు గాని, టూ క్రుంటివాడు గాని, త్రీ ముక్కిడివాడు, నంబర్ ఫోర్ విపరీతమైన అవయవం గలవాడు గాని, కాలైనను చేయైనను విరిగిన వాడు గాని, గూనివాడే గాని, గుజ్జువాడే గాని, కంటిలో పువ్వు గల గలవాడే గాని, గజ్జి గలవాడే గాని, ఇరుగుడు గలవాడే గాని, వృషణములు నలిగిన వాడే గాని సమీపింపకూడదు.
కాలైనను చేయైనను విరిగిన వాడు గాని, గూనివాడే గాని, గుజ్జువాడే గాని, కంటిలో పువ్వు గలవాడే గాని, గజ్జి గలవాడే గాని గాని సమీపింపకూడదు.
చల్లా చూడండి ఒకసారి. ఆ కిందకి వెళ్తే అతను ఆహారం తినొచ్చు కానీ ఆహారం పంచకూడదు అంటారు.